హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట. ఫ్రైడే రోజు ఈవినింగ్ సౌజన్య వాళ్ళని డిన్నర్కి రమ్మని చెప్పి చెప్పాము. సౌజన్య వాళ్ళు అంటే ఇండియా నుంచి వచ్చారని చెప్పాము, ఫ్రెండ్ వాళ్ళు అనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పి డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి ఈవినింగ్ 6:30 అట్లా అయిపోయింది. మా వదిన వాళ్ళు వచ్చారనమాట. నేను తీసే ఉంచా.
వాడు ఎన్నిసార్లు నొక్కింది.
అదే నేను తీసి ఉంచి కాఫీ తాగుతా, చేతిలో కాఫీ ఉందని.
డోర్ డోర్
ఏం చేస్తుంది chaithra?
అదిగో పిచ్చి తిట్లు తిట్టించుకుంటా గొడవ చేస్తా.
అవునాయి
ఏం కాదు ఏం కాదులే.
ఈరోజు చేస్తారా?
లేదు లేదు, నేను
హాయ్.
కాఫీ తాగారా?
ఇక్కడ తగిలిస్తాను.
తగిలిచ్చే తగిలిచ్చే. సాయి వాడి క్లాస్ అయిపోలే చెర్రీకి.
చెర్రీ క్లాస్ అయిపోయాక వాళ్ళంతా కలిసి వస్తామన్నారు.
చెర్రీ వాళ్ళు వీళ్ళు కూడా వచ్చేసారు తెల్లవారి.
నేను పెడతాను.
తెలీదమ్మా నాకు.
వాళ్ళిద్దరు కలిసి వస్తామన్నారు చెర్రీకి తోడుగా.
నందా గారు వచ్చారా అక్కడికి? ఎక్కడికి?
ఆంధ్రవేలో ఉన్నట్టున్నారు. కాల్ చేస్తే కాలింగ్ అని వస్తుంది కానీ రింగింగ్ రావట్లేదు.
ఓకే, ట్యూబ్లో అట్లా ఉండుంటారు.
సరే ఇంకా అందరూ కలిసి వస్తారులే అనేసి వస్తామన్నారు 5:30 కల్లా.
అదే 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 అదే.
ఎంత లేదంటే
వామ్మో,
ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏం చేసావు ఇవాళ?
తెలీదు.
హాలిడేస్ ఎట్లా టైం స్పెండ్ చేస్తున్నావు?
అమ్మ ఏం చేసిందో తెలియదు.
ఎలా స్పెండ్ చేస్తున్నావు హాలిడేస్?
బాగానే.
బాగా. ఎట్లా ఎలా
చేతులు కట్టుకో, చేతులు కట్టుకో, చెప్పు ఇప్పుడు. సరే నుంచో, సరే నుంచో.
ఎలా స్పెండ్ చేస్తున్నావు? మమ్మీకి హెల్ప్ చేస్తున్నావు కుకింగ్లో, క్లీనింగ్లో?
కుకింగ్ చేయనీదు.
మరి
మొత్తం
ఏయ్, నేను మొహం నిండా పూసుకున్నావు.
వీళ్ళు వస్తా ఈ ఫ్రూట్స్ తీసుకొచ్చారు. నేను ఎందుకు ఇవన్నీ ఫార్మాలిటీస్ ఏముంది మనకిలా మనకి అంటే మా వదిన అన్నా అనమాట, ఎందుకు తీసుకొచ్చారు వదిన అంటే నేనేంగా సౌజన్య తీసుకొచ్చింది అని చెప్పి అందనమాట. ఇంకా ఫస్ట్ వీళ్ళ ముగ్గురు వచ్చారనమాట. సౌజన్య, మా వదిన, ఋషికల్ ముగ్గురు వచ్చారు. చెర్రీకి క్లాస్ ఉందన్నమాట. సో క్లాస్ అయిపోయినాక వస్తాము మేము అని చెప్పి చెప్పారు. ఇంకా సాయి ఉన్నాడనమాట చెర్రీకి తోడుగా. ఇంకా వీళ్ళు వచ్చిన తర్వాత నందా గారు ఏంటంటే బయటికి వెళ్ళారనమాట. ఆ రోజు మార్నింగే ఎక్కడో వర్క్ ఉందని చెప్పి బయటికి వెళ్ళారు. ఇంకా తను కూడా ఇంటికి వచ్చేసి ఉన్నారు. హరన్నయ్యకి కూడా ఎర్లీగా రమ్మంటే హరన్నయ్య కూడా ఆఫీస్ నుంచి ఎర్లీగానే వచ్చారు. వచ్చి ఇంటి దగ్గరకు వచ్చినాక ఇంటి దగ్గర ఏదో కొంచెం పని ఉందని చెప్పి అన్నయ్య వర్క్ చేసుకుంటా ఉన్నారు. ఇంకా అన్నయ్య వర్క్ చేసుకుంటున్నారు కదా అని చెప్పి చెర్రీ క్లాస్ అయిపోగానే చెర్రీ, సాయి, నందా గారు వీళ్ళ ముగ్గురు వచ్చారనమాట. ఇంకా నేను వీళ్ళు వచ్చేటప్పటికి మామూలు కర్రీస్ అవన్నీ చేసేసా కదా, ఇంకా రైస్ ఒక్కటే ఉందన్నమాట. నానబెట్టి అప్పుడే కట్ చేస్తున్నాను సార్, రైస్ కూడా పొయ్యి మీద వేసేద్దామని చెప్పేటప్పటికి వచ్చారు. ఇంకా నేను అప్పుడు దాకా వీళ్ళు వస్తారేమో అని చెప్పి కాఫీ దాక్కున్నాను అనమాట. వీళ్ళు వచ్చినా కాఫీ పెట్టిద్దామని చెప్పి అనుకున్నా. ఇంకా వీళ్ళు లేటుగా వచ్చారనమాట. ఇంకా పిల్లలు వచ్చి అక్కడ కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. ఫ్లిప్ ఫ్లాప్స్ అని చెప్పి ఉంటాయి అన్నమాట కార్డ్స్, ఇంకా వాటితో ఆడుతూ ఉన్నారు. ఇంకా మేము రైస్ కూడా వేసేసి అయిపోయింది. ఇంకా హరన్నయ్య కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అన్నయ్య వస్తే డిన్నర్ చేసేయచ్చు కదా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా నేను మార్నింగ్ ఏమేం చేశానంటే పన్నీరు కర్రీ, టమాటా పన్నీర్ బటర్ మసాలా లాగా చేశాను అనమాట.
ఇంకా చికెన్ కర్రీ చేశాను. ఇంకా స్వీట్ ఏమో కేసరి చేశాను అనమాట. ఆ కేసరి వీళ్ళకి వీళ్ళ ముగ్గురు ఫస్ట్ వీళ్ళ ముగ్గురు వచ్చారు కదా మా వదిన వాళ్ళు, ఇంకా వాళ్ళకి పెట్టించాను అనమాట. వాళ్ళు తిన్నారు. ఇంకా అన్నయ్య వాళ్ళు వచ్చిన తర్వాత పెడదాంలే అని చెప్పి ఇంకా ఉంచాను. ఇంకా రైతా కలిపాను అనమాట. నందా గారిని అడిగాను అనమాట, స్వీట్ తింటారండి అంటే ఇప్పుడు కాదు డిన్నర్ అయిపోయినా తింటానులే అని చెప్పి అన్నారనమాట. ఇంకా దానికి కాఫీ పెట్టించాను కొంచెం. ఇంకా రైస్ అదంతా అయిపోయింది. దాన్ని మేమైతే మామూలుగా ప్లెయిన్ బిర్యానీ రైస్ అంటాం, కొంతమంది బగారా రైస్ అంటారు, అట్లా అంటారు కదా. ఇంకా నేను అట్లా రైస్ చేశాను. ఇంకా హరన్నయ్య వచ్చా అని చెప్పి ఫోన్ చేశారనమాట. హరన్నయ్యకి ఎప్పుడు కన్ఫ్యూజన్ ఏంటి అంటే మా అపార్ట్మెంట్ కిందకు వచ్చి మాకు బెల్ కొడితే పైకి వచ్చిద్ది కదా కాలింగ్, నెంబర్ మర్చిపోతారనమాట. హౌస్ నెంబరు ఫోన్ చేసి అడిగారనమాట, హౌస్ నెంబర్ ఏంటంటే మేము చెప్పాము అదే కొడుతున్నా అంటే, కానీ మాకు రావట్లేదు అనమాట పైకి. ఏంటా అని చూస్తే అన్నయ్య వేరే గేటు దగ్గర కొడుతున్నారు అనమాట. అంటే ఏ గేటు దగ్గర మాది ఒక సైడ్ ఎంట్రన్స్లో అయితేనే వచ్చింది అనమాట మాకు కాలింగ్. ఇంకా రాలేదు అంటే మళ్ళీ ఇటు సైడ్ వచ్చి కాలింగ్ కొడితే ఇంకా ఓపెన్ చేస్తే పైకి వచ్చారనమాట. వచ్చి కూర్చొని ఉన్నారు. ఇంకా సరే డిన్నర్ టైం అవుతుందని చెప్పి ఇంకా అందరికి డిన్నర్ పెడుతున్నాము. ఆ రోజు నాన్స్ కూడా తీసుకొచ్చామన్నమాట. అంటే పన్నీర్ కర్రీకి నాన్స్ బాగుంటాయి కదా అని చెప్పి నాన్స్, మినీ నాన్స్ అనమాట, చిన్న చిన్నవి ఉంటాయి, పిల్లలు కూడా అట్లా ఇష్టంగా ఇష్టపడతారని చెప్పి అవి తీసుకొచ్చాము. ఇంకా అవి కాల్చి ఇచ్చాము. ఫస్ట్ తలా ఒక నాన్ పెట్టి పన్నీర్ కర్రీ పెట్టాము. ఇంకా అది తిన్నాక సరే బగారా రైస్ కొంచెం తినండి, దాంట్లోకి చికెన్ కర్రీ అది పెట్టుకొని తినండి అని చెప్పి పెట్టామన్నమాట. ఇంకా హరన్నయ్య నేను పిల్లలతో పాటు కింద కూర్చొని తింటానని చెప్పి కింద కూర్చొని తింటున్నారనమాట. చరణ్కేమో శరత్ పెడుతున్నాడు, అంటే వాడు వాళ్ళ నాన్న అడిగా అనమాట, నాకు పెట్టు నువ్వు అని చెప్పి. ఇంకా శరత్ వాడికి పెడతా తింటా ఉన్నాడు. సాంగ్స్ పెట్టుకొని ఇంటా చూస్తా తింటున్నారనమాట. ఇట్లా అందరూ కూర్చొని తింటుంటే అదొక హ్యాపీగా అనిపించింది. సందడి సందడిగా ఉండిద్ది కదా ఇల్లంతా. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఇట్లా అందరం కలిసి ఒక చోట ఉండి అట్లా ఉంటే బాగుండిద్ది అనిపించింది. ప్రతిమ వాళ్ళు కూడా ఉంటే బాగుండేమో అనిపించింది. ఇంకా వాళ్ళకి పెట్టిన తర్వాత మేము తిందాంలే అని చెప్పి ఇంకా వాళ్ళకి పెడతా ఉన్నాము. ఇంకా టీవీ సౌండ్ పెద్దగా పెట్టారనమాట వీళ్ళు. ఇంకా అక్కడ అన్నయ్య ఏదో చెప్తా ఉన్నారు. ఇంకా సరే కొంచెం వాల్యూమ్ తగ్గించుకుంటా అంటే వాళ్ళు ఎవరు వినట్లేదు అనమాట పిల్లలు. ఇంకా అందుకని చెప్పి వాల్యూము తగ్గించి పెట్టాను.
ఫ్రెష్ కార్లో వచ్చి మరీ తీసుకెళ్తారంట.
పాలు
ఎంత ఫ్రెష్ గా ఉన్నా సరే అది ఈవినింగ్ బయట పెట్టాల్సిందేనంట. వాళ్ళు పెట్టడం కోసం వెయిట్ చేస్తారంట కార్లలో వచ్చి మరి.
Too good to go app download చేసుకో.
సరిత వాళ్ళ హస్బెండ్ చేసేవాళ్ళ పాల్ బేకరీ అది పేరు.
రైస్ బాగుంది, అది ఫ్లేవర్ బాగా వచ్చింది.
అసలు లగ్జరీ కార్లలో వచ్చి పట్టుకుపోతారంట.
ఎవరున్నారు? సరిగ్గా ఉన్నాడా ఏంది?
శరత్ వండాడు, అందుకే అంత బాగా వచ్చింది.
ఏంటది? రైస్ బాగుంది, ఫ్లేవర్.
రైస్ బాగా వచ్చింది, శరత్ వండాడా అంటుంటే.
కుకింగ్ నాకు
ఇక్కడ హరన్నయ్య రైస్ పెట్టించారు అనమాట. పెట్టిస్తే అది తింటా రైస్ ఫ్లేవర్ బాగుందా లేకే బాగా వచ్చింది అని చెప్పని కామెడీగా శరత్ ఏమన్నా వండాడా ఏంది ఇంత బాగా వచ్చింది అని చెప్పి అంటున్నాను అనమాట. ఇంకా శరత్ అంటున్నాడు నాకు అసలు వంటతో సంబంధం లేదు, వీక్ డేస్ నాకు అసలు కిచెన్తో సంబంధం లేదు అంటున్నాడు అనమాట. నేను అన్నాను వీకెండ్స్ ఏమన్నా నువ్వు చేస్తున్నావా ఏంటి అంటే, ఏదో ఊరకు కటింగ్ అన్నట్లు ఏదన్నా హెల్ప్ చేస్తాను కానీ నాకు అసలు వీక్ డేస్ నాకు సంబంధమే లేదు అని చెప్పి అంటా డిస్కషన్ జరుగుతుందన్నమాట అక్కడ కామెడీగా. ఇంకా పిల్లలకి వాళ్ళకి చరణ్ గారు తినటం అయిపోయిందనమాట. తినటం అయిపోతే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు.
కర్రీ
ఋషి కొంచెం అన్నం కొంచెం నాన్న ఓకేనా?
రిషి.
ఇటు అన్నం పెట్టిస్తే అన్నం పెట్టిస్తే
కావాలా పన్నీర్ ఏమో ఉంటుంది,
వెనక్కున్నాను Plate
No.
అన్నం చూడు భలే ఉందంట, నాన్న భలే ఉందన్నాడు.
బాగుంది ఋషి రైస్, నువ్వు కూడా అప్రిషియేట్ చేస్తావు.
చికెన్ పెట్టుకుంటావా?
చెర్రీ కొంచెం చికెన్.
నేను మిగిలిపోద్దని పన్నీర్ వేసారు.
ఇగో జీడిపప్పు ఇస్తుందా?
ఏం కాదు, ఏదైనా
అన్నంలో చికెన్
ఎవరో చికెన్.
నువ్వు అంటే లేట్ చేసావు కదా, నేను
కొంచెం చికెన్ పెట్ట.
పన్నీర్ ఎవరికైనా కావాలా?
ఇక్కడ కింద పడుతుంది
కింద పడింది చూడు.
ఆ ప్లేట్ ఇచ్చారు, అది ఏం చేద్దాం, మొత్తం కింద పడింది.
ఎవరికిరా?
అది ఆ కలర్ కావాలి, నచ్చిందని సరే.
ఎడ్జ్లు ఉండాలి కలర్.
ఏందిరా నీది అయిపోయినా
ఇటు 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 ఇలా ఇక్కడ పెడతాను, మళ్ళీ కావాలంటే అడుగు.
ఏంటిదే పెట్టేది? ఇంకా అందరూ తినటం అయిపోయినాక ఇంకా మేము తింటున్నాము. నాకు ఈ ఫ్రేమ్ చూస్తుంటే ఎప్పుడు ప్రతిమ నేను మా వదిన అదే ఎక్కువ కనిపిస్తూ ఉండిద్ది కదా, ఈసారి ప్రతిమ ప్లేస్లో సౌజన్య వచ్చిందని చెప్పి అనిపించింది అనమాట. ఇంకా మేము తింటా ఉంటే ఇక్కడ చైత్ర వీళ్ళిద్దరికి ఏం చదువుతుంది అంటే, ఆ ముందు రోజు చరణ్కి ఏదో దెయ్యం స్టోరీ చెప్పిందంట చైత్ర. ఇంకా అప్పటి నుంచి వాడు భయపడుతున్నాడు అనమాట, బాత్రూమ్కి వెళ్ళాలన్నా భయపడతా ఉన్నాడు. ఇంకా ఋషికి చెప్పాడనమాట చరణ్ ఇట్లా చైత్ర దెయ్యం స్టోరీ చెప్పిందంటే నాకు చెప్పు నాకు చెప్పు అని చెప్పి అడుగుతున్నాడు అనమాట ఋషిక్. ఇంకిద్దరిని అట్ట కూర్చోబెట్టి వాళ్ళిద్దరికి చెబుతుందనమాట ఆ స్టోరీ, అసలు కళ్ళకు కట్టినట్లే చెప్పిద్ది అనమాట చైత్ర. ఇంకా దాంట్లో కూడా ఏదో దెయ్యం ఉండిద్ది, అబ్బాయిలనే ఇది చేసిద్ది అమ్మాయిల్ని కాదని చెప్పి ఏదో చెబుతున్నట్టుంది. వాళ్ళిద్దరు ఎట్టా వింటున్నారో చూడండి. ఇంకా అందరం తింటాం అయిపోయినాక ఇంకా స్వీట్ ఉంది కదా, ఇంకా అన్నయ్య వాళ్ళు తినలేదు అని ఇంకా పెట్టించామన్నమాట.
ఓకే.
ఏంది ఇప్పుడు హరిమాత పడుకుంటున్నావు నువ్వు చరణ్?
మన ఇద్దరం పడుకుందాం. యా ఓకే.
ఏంది ఏంటంట?
ఆడికి వస్తారంట.
Maybe I come to your house అంటుంది.
నేను ఇక్కడ స్లీప్ ఓవర్ మన ఇద్దరం పడుకుందాం అంటే నేను ఆడికి వస్తానంటున్నాను.
సరే ఒక్కడే వస్తాడు, ముగ్గురు పడుకోండి దెయ్యాలు. ఎవరు ముగ్గురు? నేను నాన్న రాము.
పోయినసారి ఏం పెట్టావు అన్నట్టు ఏ అన్నాను నువ్వు?
పోయినసారి అసలు పైన ప్రతిమ అక్కడ మా హరన్నయ్య చరణ్తో, చరణ్ నేను నీతో పాటు స్లీప్ ఓవర్ చేద్దాం అనుకుంటున్నాను ఇక్కడ అని చెప్పి అన్నారనమాట. వాడికి ఏం అర్థమైంది, అక్కడ అన్న వాళ్ళ ఇంటి దగ్గర అనుకొని అవును నేను వస్తాను, నేను కూడా వస్తాను అని చెప్పి అంటున్నాడు అనమాట.
అలాగే ఎల్స్బెరీలో పొలం అమ్ముతున్నారు. 0.65 ఏకర్ అంటే 31 ఎకరం కంటే ఒక
60 సెంట్లు.
60 సెంట్లు.
35 లక్షలు.
ఏంటంటే
35 లక్షలు.
35 లక్షలు.
38 లక్షలు.
గుర్రాలు కానీ గాడి.
లండన్ కాదు, ఎల్స్బరీలో.
అంటే అట్లా లాక్కోవాల్సిన అవసరం
తక్కువ అంటే ఎక్కువ రేటే కాదు.
35 లక్షలు.
ఫోన్లో మా హరన్నయ్య ఏదో చూసి ఐల్స్బెర్రీలో, అంటే ఐల్స్బెర్రీ అంటే ప్రతిమ వాళ్ళు ఉండే దగ్గర అనమాట. అక్కడ ఏదో పొలము సేల్కి పెట్టారా లేకే 60 అదే 60 సెంట్లు 38 లక్షలు అని చెప్పి చెప్పారనమాట. నాకు 60 సెంట్లు 38 లక్షలు అంటే అసలు లండన్లో అంటే తక్కువే కదా అన్నట్టు అనిపించింది. అంటే ఇక్కడ ఏదైనా కోట్లలో ఉండిద్ది అన్న ఫీలింగ్లో ఉన్నాను నేను. ఇంకా 38 లక్షలు అని చెప్పి అన్నాడు అనమాట. నాకు తక్కువే కదా అన్నట్టు అనిపించింది. తక్కువేం కాదు, రేటు పొలాలు కాబట్టి రేటు అట్లానే ఉంటాయి అని చెప్పి అన్నారనమాట.
మామూలు మంచినీళ్ళు అంటే ఏందో.
అది పిచ్చిదే వచ్చింది అట్లా ఒకటి ఒకటి ఎవరు ఎవరు అక్కడ?
నందాకులకి ఒకటి.
నందా గారి పేరు రాలేదు సార్. ఎవరో వాళ్ళు యాడ్ చేయండి రాయండి.
నువ్వు ఆడాలి ఇక.
ఎవరు మరి?
ఎవరు రాముడు?
తెలీదు.
I know who is Ram.
అదే మీరు రాముడా?
చెప్పాలి రాముడు అయితే.
But I know who is Ram.
మీరు కనుక్కోవాలి మరి.
రెండోసారి కూడా నాకే
Not me. Trust me, it's not me.
Abhishek కొనేసామని చెప్పి
Hey,
సీత
చెప్పెవరు సీత అది?
ఏమో హ్యారీ అంకుల్ ఏమో అనుకుంటున్నాను నేను.
నువ్వు సీతవా?
చేతవా?
చదివావు కదా?
చెప్పండి సస్పెన్షన్.
చేతవా?
నేను కాదు.
మరి అయితే అవుట్ ఎవరు? ఇది సీత ఎట్లా కూర్చున్నావు? నువ్వు కూర్చో, కనుక్కో. సీత కూర్చున్నాడు కూర్చుంటే అశోక్ భవన్లో సీత కూర్చున్నాడు కూర్చుంటే నువ్వు చూడట్లేదు అని.
నీకు 0 చరణ్కి 1000.
కూడా అందుకే
నా శత్రుఘ్నుడు. అదే శత్రుఘ్నుడు ఉండేదాన్ని.
వచ్చిందంట.
ఓ అయితే లక్ష్మణుడు.
600.
600 ఏమో.
ప్లానింగ్ ఉంటే బాగా వస్తుంది.
మరి ఆగే, ఆ. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
నీకేంటిది?
400.
ఎందుకు అసలు తక్కువ వస్తుంది? నాకు అర్థం కావట్లేదు.
నీకు 400.
ఇల్లు పెద్దదైనా కానీ తక్కువ.
నీకెవడు?
390కి ఏంటది?
390కి అంటే
ఆ ఇల్లు అంటే ఎక్కడ ఉందా ఏరియా అంటే దూరంగా ఉండొచ్చు కదా, ఇక్కడ మరీ కొంచెం.
బెరీ ఫీల్డ్స్ లోనే.
అవును, బెరీ ఫీల్డ్స్ లోనే బయట.
నీకు హనుమానా భరతుడా?
400.
రేడియస్ ఎంత ఉంది?
ఇంకా సాయి 900.
కే కే కృతజ్ఞుడా? కృతజ్ఞుడు.
ఇదిగో చరణ్.
భర్త.
3 ఫీట్స్ అంత దూరం అవును, కొన్ని 400 కొన్ని.
అయిపోయినాక మామూలుగా నెంబర్స్ వేస్తాం కదా, ఎన్ని ఎంత మా స్కోర్ అనేది. హరన్నయ్యని అడిగితే హరన్నయ్య ఏదో చూస్తా 390K అని చెప్పి చెబుతున్నారు అనమాట. ఏమొచ్చింది మీకు అంటే శత్రుఘ్నుడు అయితే కృతజ్ఞుడు అని చెప్పి అంటున్నారనమాట. ఇంకా దానికి చైత్ర అయితే అసలు పడి పడి నవ్వుతూ ఉంది. ఇంకా ఆడుతూ ఉన్నాము. అంటే నందా గారు కానీ హరన్నయ్య కానీ వీళ్ళిద్దరిలో ఒకళ్ళు ఆడుతున్నారు అనమాట. ఒక ఆట ఒకళ్ళు, ఒక ఆట ఒకళ్ళు అట్లా ఆడుతూ ఉన్నారనమాట. అయితే భలే ఫన్గా అనిపించింది పిల్లలకి. ఇట్లా అందరం కలిసి ఆడుతూ ఉంటే ఎంజాయ్మెంట్గా ఉంటుంది కదా, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మా చరణ్ అయితే భలే ఎంజాయ్ చేశాడు.
క్లాస్లో దిగిన
ఎన్ని వచ్చినాయి నీకు?
లాస్ట్లో వాళ్ళ పక్కన ఖాళీగా ఉంటాడు.
సెకండ్ ఎవరు చెప్పు, సెకండ్ ఎవరో చూసి చెప్పు ప్రభు.
ఖాళీ మన తర్వాత
నాకు ప్రతిసారి
క్లాట్ అయిందిరా లోపల లోపలే. అట్లానే ఉంటుంది ఫైటింగ్ గేమ్స్ ఆడితే, అట్లానే ఉంటుంది.
ఇదే ఇద్దరు ఎదవలేగా అది
ఇది ఎందుకు లాగుతుంది చేతులు ఇట్లా చూద్దాం.
ఇద్దరికి దెబ్బ తగిలింది. ఓకే, రండి రండి, ఆ చేతులు చూపించు.
ఎందుకు మరి అనవసరంగా లాగుతుంది?
ఇట్రా ఋషి, ఇట్రా చూపించు, అత్త చూపించు. చేతికి ఏమైనా మీరు చేసిన పిచ్చి పనులకి.
చరణ్కి బ్లడ్ వస్తుంది.
ఇట్లా
మా చరణ్కి బ్లడ్ వస్తుంది.
పసుపు పెట్టుకో,
చరణ్ బ్లడ్ వస్తుంది.
అమ్మ, వాడికి అసలు బ్లీడింగ్ అవుతుందేమో, జాగ్రత్త, కూర్చోబెట్టండి వాడిని.
పసుపు పెట్టుకోరా, ఏం కాదులే.
ఏమైందిరా?
పోయినసారి ఏంటి రిస్క్ లేదు ఇట్లా.
ఎక్కడ్రా? వీడికి లోపల క్లాట్ అయింది.
ఏంటి?
వీడి బయటకు వస్తుంది.
అది పెన్సిల్ పొడుచుకున్నట్టు వచ్చిందిరా, పెన్సిల్
ఎక్కడ?
పెన్సిల్ పొడుచుకుంటే
లాగా.
ఏమో.
నాకు భయం వేసింది నువ్వు అడిస్తే.
That's good.
అది అక్కడే ఉంటుందిరా.
ఏం కాదు, అలాగే వస్తుంది.
యాంటీబయాటిక్ అమ్మా అది.
ఏం కాదు.
అది రికార్డ్ చేశాను అంటే.
Really nice, nice.
ఎందుకురే ఇది?
అదే పెట్టాలంట.
ఎందుకు వాళ్ళకి thank you.
పెట్టిందా?
దానికి ఇష్టం అసలు బొట్లు పెట్టడం అన్నా పెట్టించుకోవటాలన్నా ఇష్టం. చైత్ర అత్తకు కూడా పెట్టి బొట్టు.
కొంచెం పెట్టు.
అందుకే వచ్చావా? ఇక అత్త గ్రేప్ ఫ్రూట్, అత్త గ్రేప్ జ్యూస్ తాగిద్ది. చైత్ర
వచ్చిందా?
నీకు పెడతావా?
పులివిందా ఇది?
నీకు పెడతారా?
వద్దులే, నాకు వద్దులే, ఇంట్లో కూడా తెచ్చాను వాళ్ళ పైన పెడతాను.
అత్త కాదు, అత్త వాళ్ళ నుంచి తెచ్చాం కదా మ్యాంగోస్, లేకపోతే మ్యాంగో ఇచ్చావా?
మా చేతులతో తీరా.
మా చైత్రకి ఇట్లా బొట్టు పెట్టాలంటే ఎంత ఇష్టమో అన్నమాట. నేనే పెడతాను నేనే పెడతానని చెప్పి పెడుతుంది. మామూలుగా అప్పుడు చరణ్ అను ఋషికి ఇద్దరు చిన్న ఫైటింగ్ అయిందనమాట. ఇద్దరికి పెన్సిల్ ఏదో ఒకరికొకరు పొడుచుకోవడం అదే తగిలినట్టుంది. ఋషికి కొంచెం బ్లడ్ క్లాట్ అయినట్టు రెడ్గా అట్లా ఉంది. చరణ్కేమో కొంచెం పెన్సిల్ పొడుచుకొని కొంచెం బ్లీడింగ్ అవుతుందన్నమాట. అవుతుంటే మా వదిన కొంచెం పసుపు పెట్టేటప్పుడు వాడు చూసారు ఎంత పెద్దగా అరిశాడు అసలు. అంటే కొంచెం నొప్పి పుట్టిద్ది కదా పసుపు పూస్తే. ఇంకా అట్లా ఇద్దరు ఫైటింగ్ అప్పుడు దాకా ఆడుకున్నారు, వెళ్ళబోయేటప్పుడు ఫైటింగ్ చేసుకున్నారనమాట. కొంతమంది మెట్లు, కొంతమంది లిఫ్టా.
అది అందరూ ఫుడ్ ఉంది కదా, ఎందుకు తాత? డ్రగ్స్
బాయ్ సాయి.
పడేసి ఫోన్ పే అది ఖాళీ బట్టలు కనిపిస్తాయి.
సోంపే.
షూ కలెక్షన్, బట్టలు, క్లోతింగ్.
సరే, అందులో
సార్ చూస్తాను. Bye, good night. Bye Sai, bye.
Bye.
వాడిని లోపల పంపించు, వాడిని లోపల.
బట్టల్లో ఉంటుంది చెప్పేసి అందరు బట్టలు.
మధ్యలో ఆగిపోయి కుయ్ కుయ్ అనాలి.
అందరు ఏడుగురేగా.
ఆరుగురేగా. ఈ మ్యాంగోస్ సౌజన్య వాళ్ళు ఇండియా నుంచి వస్తా తీసుకొచ్చారు. కొంచెం పచ్చి తీసుకొచ్చారనమాట. వాటిని ఇక్కడ కొంచెంసేపు కొన్ని ఒక 1 డే 2 డేస్ అట్లా మాగబెట్టారు. ఇంకా మా ఇంటికి వస్తా తీసుకొని వచ్చారు. ఇంకా చరణ్కి అది తగిలింది కదా, ఇంకా చూసుకుంటా ఉన్నాడు అనమాట. ఆ చేతిని ఒకసారి చూపించురా అంటే చూపిస్తూ ఉన్నాడు. ఏం కాదులేమ్మా అప్ప, ఏం కాదులే, చెప్పు. ఏ చూపించు నీకు ఎక్కడ ఏను అది బ్లడ్డేనా? పోయిద్దిలే. ఇంకా అందరం బ్రష్ చేసేసుకొని పడుకోవడానికి వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ డే సాటర్డే కాబట్టి కొంచెం లేట్గానే పడుకుంటున్నాం. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.